మారు మనసు అనగానే బాప్తిసం తీసుకున్నాడు మారు మనసు కాదండి. ప్రతిరోజు మీరు మారాలి. ఎందుకంటే మనసు కంపు, హృదయం అన్నిటికంటే
మోసకరమైన,
మోసకరమైనది, అది ఘోరమైన వ్యాధి కలది.
ఘోరమైన.
దాన్ని గ్రహింపగలవాడు నరమాత్రుడనేవాడు లేడు, దేవుడు తప్ప. అలాంటి హృదయం ప్రతి వారిలో ఉంది, అలాంటి మనసు ప్రతి వారి దేహంలో ఉంది. దాన్ని మీరు కంట్రోల్ చేయగలుగుతున్నారా? చూసిందల్లా కావాలంటది. శరీరంలో ఉన్న కోరికలు చూసినవన్నీ కావాలి. అప్పుడు ఏం చేస్తాడంటే, నీకు ఇచ్చిన కాలం 60-70 అనుకో, 20-25లోనే నీకు చెల్లి చిట్టి రాసిస్తాడు. ఇక ఇలాంటి వాడు భూమి మీద బతకూడదు, చాలామంది పాడైపోతారు. ఇక.